Welcome to cknews. Bhadrachalam నిజాయితీకి నిలువెత్తు రూపం, రాజ్యాంగ విధేయుడు ఆయన మాజీ భద్రాచల శాసనసభ్యులు పొదెం వీరయ్యకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి మోకాలపై రామయ్య దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన తరుణ్ మిత్ర. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తరుణ్ మిత్ర మాట్లాడుతూ ఎన్నో అవమానాలకు, అవహేళనలకు, ఎన్నో కష్టాలకు అధికార బీఆర్ఎస్ పార్టీ గురి చేసిన అన్నిటినీ భరిస్తూ ఎన్నో ఆశలు చూపిన 50 కోట్లు ఇచ్చి మంత్రిగా చేస్తామని చెప్పిన పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా అమ్ముడు పోని ఎమ్మెల్యేగా నిలిచిన నాయకుడు వీరన్న. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన ఆదివాసీ ముద్దుబిడ్డ వీరన్న. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డీసీసీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లాలోని కాంగ్రెస్ నాయకులకు పెద్దనగా అండగా నిలిచిన ఘనత వీరన్నది మాత్రమే. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడినా నిజాయితీ విడువని నిక్కార్సైన కాంగ్రెస్ నాయకుడు, అనునిత్యం బీఆర్ఎస్ పార్టీపై పోరాటం చేస్తూ ప్రజల పక్షాన నిలిచిన ప్రజా నాయకుడు వీరన్న. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేకి దక్కవలసిన ప్రోటోకాల్ ఇవ్వకుండా అవమానపరిచిన వాటన్నిటిని భరిస్తూ నా కన్న తల్లి అయిన కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉంది కనుక కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడటమే నా ధ్యేయమని కష్టాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన నాయకుడు వీరన్న. పొదెం వీరయ్య నిజాయితీని చూస్తే అధికార పార్టీ మాటలు కోటలు దాటడం తప్ప, హామీలు కోటలు ఇవ్వటం తప్ప ఒక్క రూపాయి అభివృద్ధి నిధులు భద్రాచల నియోజకవర్గానికి ఇవ్వలేదు. కేవలం వీరయ్య పార్టీ మారలేదు అనే ఒకే ఒక్క కారణం చేత మాత్రమే కేసీఆర్ కు బుద్ధి చెప్పాలన్న, భద్రాద్రి అభివృద్ధి చెందాలన్న నిజాయితీ కలిగిన కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన వీరయ్య లాంటి నాయకుడిని ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో తీసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీపై ఉంది. కనుక కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మేము శ్రీ సీతారామచంద్ర స్వామి సాక్షిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయి పట్టుమని నెల రోజులు కూడా కాంగ్రెస్ పార్టీలో లేకుండా టికెట్ వస్తుందో రాదో అని బీఆర్ఎస్ పార్టీలో వెంటనే చేరిన స్థానిక భద్రాచల శాసన సభ్యులు తెల్లం వెంకట్రావును కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే నిక్కార్సైన కాంగ్రెస్ నాయకులను కూనీ చేయడంతో సమానమని తెలియజేస్తున్నారు. పొదెం వీరయ్యకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు అడబాల వెంకటేశ్వరరావు, జిల్లా మహిళా కార్యదర్శి సరిత, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పిలక వెంకటరమణారెడ్డి, యువజన నాయకులు మణి, మహిళా నాయకురాలు జయలక్ష్మి, శంకర్, భారీ సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కష్టాల్లో ఉంటే నా తల్లిని వదిలేసి వెళ్తానా? నేను గిరిజన బిడ్డని, నికార్సైన కాంగ్రెస్ నాయకుడిని. కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉందని నేను కాంగ్రెస్ పార్టీని విడుస్తాననుకుంటున్నారా? నా దగ్గర తినడానికి డబ్బులు లేకపోయినా సరే నేను పార్టీ మారను. నా తల్లి కష్టాల్లో ఉంది, కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉంది, ఈ రోజు అండగా నిలవాల్సిన బాధ్యత నాపై ఉంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన పేద ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది పొదెం వీరయ్య గారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉంటే ఆదుకున్న పొదెం వీరయ్య గారు ఇప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల ఓడిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పొదెం వీరయ్య గారు రుణం తీర్చుకోవాల్సిన సందర్భం ఉంది. కనుక రాహుల్ గాంధీ గారికి, సోనియమ్మకు, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి తెలియజేయండి ఏమనగా, అయ్యా, కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పొదెం వీరయ్య గారు అండగా నిలిచారు పార్టీకి. పొదెం వీరయ్య గారు ఇప్పుడు ఓడిపోయి కష్టాల్లో ఉన్నారు. మరి ఇటువంటి సందర్భాల్లో ఒక నికార్సైన కాంగ్రెస్ నాయకుడికి అండగా నిలవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉందని తెలియజేస్తున్నాం. మీరు ఇప్పుడున్నటువంటి మంత్రివర్గ విస్తరణలో ఎమ్మెల్సీ పదవి పొదెం వీరయ్య గారికి ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని ప్రతి కాంగ్రెస్ నాయకులకు, అధిష్టానానికి చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. వచ్చి పట్టుమని ఒక నెల రోజులు ఉండలే. కాంగ్రెస్ పార్టీ ఆయన వచ్చిన దగ్గర నుంచి తర్వాత కూడా ఎప్పుడు ఆయనకు టికెట్ పొదెం వీరయ్య గారికి అని చెప్పలే. ఆయన వస్తుందో రాదో అని చెప్పి వెంటనే టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. అటువంటి అభ్యర్థిని, అటువంటి ఎమ్మెల్యేని మళ్ళీ కాంగ్రెస్లోకి తీసుకువచ్చే ప్రయత్నాలు కానీ అటువంటి ప్రయత్నం ఏదైనా చేస్తే నికార్సైన కాంగ్రెస్ నాయకుల్ని కూలీ చేసినట్టని మీ ముక్త కంఠంగా చెబుతున్నా. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అధిష్టానం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీని కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నది పొదెం వీరయ్య గారు. ఎన్నో ఇబ్బందులు పెడితే అండగా నిలిచింది పొదెం వీరయ్య గారు. ఇప్పుడు తెల్లం వెంకట్రావు గారిని కాంగ్రెస్ పార్టీలోకి రాణిస్తే నికార్సైన కాంగ్రెస్ నాయకుల్ని కూలీ చేసినట్టే అని ముక్తఖండంగా తెలియజేస్తున్నాను. నికార్సైన కాంగ్రెస్ నాయకుడికి అండగా నిలిచి వెంటనే మంత్రి పదవి ఇచ్చి మీరందరూ అండగా నిలవాలని ఈ రామయ్య ఆశీస్సుల కోసం ఈరోజు పొదెం వీరయ్య గారిపై ఉన్న అభిమానంతో ఈరోజు మెట్లపై మోకాళ్ళపై నడుస్తూ వచ్చి శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకోబోతున్నాం. రామయ్య ఆశీస్సులతో కొత్త మంత్రివర్గంలో పొదెం వీరయ్య గారికి స్థానం కల్పించాలని, భద్రాచల ప్రజల కోసం కష్టాల్లో అండగా నిలిచిండు, పార్టీ మారలేదు. భద్రాచలం అభివృద్ధి చెందాలన్నా, రామాలయ టెంపుల్ అభివృద్ధి చెందాలన్నా పొదెం వీరయ్య గారు లాంటి నికార్సైన నాయకుడికి మంత్రి పదవి రావాలని, ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానానికి చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.